అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరొక ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా ఈ ఖరీఫ్ సీజన్ లో పంటలు వేసుకోవడానికి పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక ఇప్పటికే ఈ పథకాన్ని విడుదల చేయాలని ఉన్నా కూడా మనకు వాయిదాలు అయితే వేస్తూ వచ్చారు. ఇక ఎట్టకేలకు మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఖరీఫ్ సీజన్ కూడా మరొక 10 రోజుల్లో ముగుస్తుంది కాబట్టి ఈ ఖరీఫ్ సీజన్ ముగిసేలోపు రైతులందరికీ కూడా పంట పెట్టుబడిని అందించాలని నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా ఈ పంట పెట్టుబడి కింద అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత 9000 రూపాయలు జమ చేయడానికి మనకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఏ తేదీ నుంచి రైతులకి డబ్బులు జమ అవుతున్నాయి, ఏంటి, రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా వీడియోనైతే స్కిప్ చేయొద్దు. మీరు కనుక వీడియోను స్కిప్ చేస్తే మీకు సమాచారం అనేది అర్థం కాదు. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఈ వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులకు బంధువులకు అందరికీ కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది వాట్సాప్ మరియు ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరూ కూడా ఇప్పటికే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుని అలాగే గత ప్రభుత్వం నుంచి కూడా rythu bharosa అనే పథకం ద్వారా నిధుల పొందుతూ డబ్బులు పొందుతూ కూడా ఉన్నారనమాట. ఇక ఎట్టకేలకు రేపు మనకు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్ లో మనకు ఇప్పటికే మనకు ఏదైతే వర్షాలు కురిశాయో ఆ వర్షాల వల్ల నష్టపోయారు పంటలన్నీ కూడా రైతన్నులందరూ కూడా. ఇక కేంద్ర బృందం కూడా మనకు వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో పర్యటించి ఆ యొక్క పంట నష్టాన్ని కూడా అంచనా వేసి దాదాపు 1,00,000 హెక్టార్లలో పంట నష్టపరిహారం జరిగిందని, దాదాపు 2 లక్షల మంది రైతులైతే ఇబ్బంది పడ్డారని, 2 లక్షల మంది రైతులకైతే పంట నష్టపరిహారం జరిగిందని కూడా ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఇక రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా మనకు పంటలన్నీ కూడా నష్టపరిహారాన్ని కూడా అంచనా వేయడం జరిగింది. ఇక వారు అంచనా వేసినట్టుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక రేపు జరిగే కేబినెట్ మీటింగ్ లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ముందుగా రైతుల ఖాతాల్లోకి పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి దాదాపు 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా వారికి ఈ పంట నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేస్తారు. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి పిఎం ఫసల్ బీమా యోజన, ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇన్పుట్ సబ్సిడీ కింద ఒక్కొక్క రైతుకు కూడా 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులపై నిర్ణయం అయితే తీసుకుంటారు ముందుగా. తర్వాత మనకు రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సంవత్సర కాలంలో విడతల వారీగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా 6,000 రూపాయలు అనమాట. మొత్తం కలుపుకొని 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 9,000 రూపాయలనైతే జమ చేయబోతున్నారనమాట. నేరుగా రైతుల అకౌంట్లోకి డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇప్పటికే చాలా మంది రైతన్నులు అయితే కొత్తగా దరఖాస్తులు చేసుకోవడం జరిగింది. ఇక అంతేకాకుండా గతంలో రైతు భరోసా పొందుతున్న వారికి కూడా ఈ యొక్క కొత్త ప్రభుత్వంలో మనకు అన్నదాత సుఖీభవ కింద ఖరీఫ్ సీజన్ కు సంబంధించి ఇక ఖరీఫ్ సీజన్ కూడా చూసుకుంటే మనకు 10 రోజుల్లో మనకి ఖరీఫ్ సీజన్ కూడా ముగుస్తుంది అనమాట. ఈ నేపథ్యంలోనే ఈలోపే రైతులందరికీ కూడా పెట్టుబడి సాయాన్ని అందించాలని నిర్ణయం తీసుకుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 17 విడత 2,000 రూపాయలు, మొత్తం తొలి విడతగా 9,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులంతా కూడా విడుదల చేసిన తర్వాత మనకు ఎవరైనా సరే ఇంకా రైతులకు డబ్బులు పడకపోయినా లేకపోతే ఏదైనా కారణాల చేత డబ్బులు పడకపోయినా కూడా మళ్ళీ కూడా అవకాశం కల్పించి మళ్ళీ రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తామని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత 9,000 రూపాయలు అయితే జమ అవుతాయి. తర్వాత యథావిధిగా మళ్ళీ కూడా మనకు మిగిలినటువంటి డబ్బులన్నీ కూడా 11,000 రూపాయలను కూడా తర్వాత వివిధ దశల్లో మనకు రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని కూడా చెప్పడం జరిగిందనమాట. ఇక ఎట్టకేలకు రైతన్నులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే నేరుగా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతన్నులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఈ పథకాల డబ్బుతో పాటు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా జమ అవుతున్నాయి కాబట్టి ఈ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా మీరు ఎవరైనా సరే అంటే మీ యొక్క పంట నష్టాన్ని ఇంకా మీరు నమోదు అనేది చేయించుకోకుండా ఉంటే కూడా మీరు వెంటనే పంట నష్టాన్ని కూడా నమోదు చేయించుకోండి. మీకు ఈ పంట నష్టపరిహారం కింద కూడా మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రైతులు మీరు ఎవరైనా సో పంట నష్టపోయి ఉంటే కూడా మీ యొక్క పంట వివరాలు అనేది నమోదు చేయించుకోండి. మీకు ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులు విడుదల చేస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి అలర్ట్గా ఉండండి. ఇక ఎట్టకేలకు మనకు రేపు జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని ఈ నెల 28 నుంచి రైతుల ఖాతాల్లోకి ఇన్పుట్ సబ్సిడీ మరియు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే వ్యవసాయ అధికారుల దగ్గర డేటా అనేది తీసుకోవడం జరుగుతుంది. రేపు జరుగుతుంది అనమాట. రేపు 11 గంటలకు జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని మనకి యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తారు. ఇప్పటికే టైం అయిపోయింది. రైతులందరూ కూడా ఖరీఫ్ సీజన్ కోసం పంటల కోసం అంటే పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నారు. ఖరీఫ్ సీజన్ కూడా అయిపోతుంది కాబట్టి రైతులకి డబ్బులను విడుదల చేయడానికి సీఎం గారు అయితే ప్రత్యేకంగా చొరవ అయితే చూపిస్తున్నారు. కాబట్టి ముందుగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. ఇదే అప్డేట్. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారన్న లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.